ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాపార్వత్యై నమః. హరి ఓం. మనము ప్రస్తుతము ఈ యొక్క భూమండలంలో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి సప్తగ్రహాలలో మన యొక్క భూమండలం దాని చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుడు, ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణలు, పరివర్తనలు, ఆ యొక్క గమనాల వలన మన భూమిపైన నివసిస్తున్నటువంటి మానవులకు కానీ జీవకోటికి కానీ ఆ గ్రహాల యొక్క కాంతిపుంజములు ఎన్నో వైవిధ్యమైనటువంటి పరిస్థితులను, ప్రతిబంధకాలను, ప్రకృతి వైపరీత్యాలను కలుగజేస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు సూర్యుడు కుంభరాశిలో పద్నాలుగో తారీఖు వరకు కూడా తన యొక్క ప్రయాణాన్ని సలుపుతూ ఈ యొక్క మార్చి పదిహేనో తేదీ నుండి కూడా ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తాడు. అంటే మన యొక్క ద్వాదశ రాశుల్లోనూ మేషరాశి నుండి కూడా పన్నెండవ రాశి అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో రవి మహానుభావుడు తన యొక్క మిత్రుడైనటువంటి బృహస్పతి యొక్క సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇది చాలా సూర్య భగవానుడు అక్కడ ఉండటం అనేటటువంటిది కొంత మోక్షదాయకమైనటువంటి విషయాలలో ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ నెల నెల రోజులు కూడా వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది. అట్లాగే మనకి కొన్ని గ్రహాలు, గురుడు కానివ్వండి మొన్నటి వరకు వక్రగతిలో ఉన్నారు, శుభగ్రహం. అట్లాగే కుజుడు మొన్నటి వరకు వక్రగతిలో సంచరిస్తూ మిథున రాశిలో ఉన్నారు. అట్లాగే శుక్రుడు ఈ మార్చి రెండవ తేదీ నుండి కూడా వక్రగతిని మీనరాశిలో సంచారాన్ని సలుపుతూ ప్రారంభం చేశాడు. మరి బుధుడు మనకి పదిహేనవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు కూడా మీనరాశిలో తన యొక్క వక్రగతిలో సంచారాన్ని జరుపుతున్నారు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు. మరి రవికి చంద్రుడికి ఎక్కడా కూడా వక్రగతి ఉండదు.
ఆ తదుపరి శని మహానుభావుడు ఎన్నో నెలల క్రితమే ఆయన తన యొక్క వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క కుంభరాశిలో స్వక్షేత్రంలో తన యొక్క చారను సలుపుతూ మరి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలోకి ఆ శని భగవానుడు చక్కగా ప్రవేశాన్ని జరుపుతున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో. కాబట్టి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ మన యొక్క మీనరాశిలో ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి జలరాశి అయినటువంటి ఆ మీనరాశిలో రవిగ్రహ సంచారము, అట్లాగే చంద్రుడి యొక్క సంచారము రేవతి నక్షత్రంలోను, ఆ తదుపరి ఆ బుధుడు వక్రగతిలోను, శుక్రుడు వక్రగతిలో మీనరాశిలో సంచరిస్తూ శని భగవానుడు మరియు రాహువు ఈ రెండు పాపగ్రహాలు కూడా ఆ జలరాశిలో ఈ నాలుగు గ్రహాలతో మొత్తము ఆరు గ్రహాలు కూడా షష్టగ్రహాలు ఈ యొక్క మీనరాశిలో తమ యొక్క సంచారాన్ని జరుపుతూ ఉన్నాయి. సరే, ఈ యొక్క షష్టగ్రహ కూటమి గురించి మనము కొన్ని వీడియోల ద్వారా చెప్పుకున్నాం కాబట్టి ఆ యొక్క వీడియోలని చూస్తే కనుక మనకి అర్థమవుతూ ఉంటుంది. వాటి యొక్క ఆ యొక్క ఆరు గ్రహాల యొక్క మిశ్రమం వలన దేశానికి ఏమీ కలుగుతుంది, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ప్రభావం ఎంతవరకు జరుగుతుంది అనేది మనం తెలియజేసుకున్నాం. అయితే వక్రించిన ఈ యొక్క బుధ శుక్రులు శుభగ్రహాలు. మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని శుభగ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయి. వాటిల్లో బుధుడు, గురుడు, శుక్రుడు, అట్లాగే పూర్ణ చంద్రుడు కూడా చక్కటి శుభగ్రహాలుగా వర్ణించి ఉన్నారు. అయితే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహ ఫలితాలను ఇస్తాడు. ఆయన న్యూట్రల్ పొజిషన్ అంటే న్యూట్రల్గా ఉంటాడు. అటు పాపత్వాన్ని, పుణ్యత్వాన్ని, శుభత్వాన్ని ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాల యొక్క స్థితిగతులతో పాటుగా ఈయన ప్రయాణం చేస్తూ తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మన యొక్క బుద్ధి కుశలత కూడా ఆ బుధగ్రహం యొక్క కిరణాల ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుంది. మరి పదిహేనవ తేదీ నుండి మార్చి పదిహేను నుండి ఆయన మీనరాశిలో వక్రగతిలో ప్రయాణం చేస్తూ ఏడో తారీఖు ఏప్రిల్ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క వక్రగతిని జరుపుతూ ఉంటాడు. ఆ మధ్యకాలంలో మరి కొంతమంది వ్యాపారస్తులకి, చదువుకునే విద్యార్థులకి, అట్లాగే కుటుంబీకుల్లో ఎవరైతే సహాయ సహకారాలు అందజేస్తారో వారికి మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి వైపరీత్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. అట్లాగే కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన యొక్క బుద్ధిని మనం ప్రకాశవంతంగా చేసుకోవడానికి ఆ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ రోజుకి ఒకసారి చేసినట్లయితే మా ఏ ఏ నక్షత్రం వారికైనా సరే, ఏ రాశి వారికైనా సరే కాస్త బుద్ధి వికాసం కలిగి బుద్ధి మాంద్యము, అట్లాగే బుద్ధి వలన కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అవాక్కులు చివాక్కులు అట్లాగే పోటీతత్వాలు తగ్గి ప్రశాంత చిత్తతతో ఆ బుధగ్రహం మనల్ని కాపాడుతుంది. అట్లాగే వక్రీగతం శుక్రుడు. మరి శుక్రుడు ఆ భార్యాభర్తల అన్యోన్యతకు కానివ్వండి, ధనప్రాప్తి అంటే ధనం గురించి కానివ్వండి, వివాహం కాని వాళ్ళకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి దాంపత్య సౌఖ్య జీవితానికి కూడా శుక్రుడు చాలా చాలా మంచి శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు. మరి ఆ శుక్రగ్రహం కూడా వక్రిస్తోంది. ఆయన వక్రించినప్పుడు కొంచెం ఈ శుభాలలో అంటే వక్రించినటువంటి శుభగ్రహం అదిగాక ఉచ్చస్థితిలో ఉండి ఆయన ఇప్పటి వరకు శుభ శుభాలను ఇస్తున్నప్పటికీ కూడా ఆయన కూడా వక్రించి ఆ మీనరాశిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడు. కాబట్టి ఈ యొక్క వక్రించిన గ్రహాలకి బుధ శుక్రులకి సంబంధితమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఆ విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, ఈ రెండింటినీ కూడా ఈ నెల రోజులు ఏప్రిల్ పదో తేదీ వరకు కూడా ఎవరైనా సరే, ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం కానివ్వండి, లేకపోతే విష్ణుమూర్తి అర్చన, రామార్చన, లేకపోతే వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఎవరైతే చదువుకుంటారో వారికి బుద్ధి వికాసత్వం కలుగుతుంది, అఖండమైనటువంటి ధన లక్ష్మీ సంప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు చక్కగా కలుగజేస్తారు ఆ బుధ శుక్రుడు. ఎందుకంటే రవితో కలిసి ఉన్నప్పుడు కొంచెం అస్తంగత్వ దోషం, అంటే వీరు ఆల్రెడీ బలాన్ని కోల్పోయారు వక్రగతిలో ఉండి, రవితో కలిసి ఇంకొంచెం తమ యొక్క బలాలను కోల్పోయి కమ్యూనికేషన్ వైజ్ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రవికి ఆ బుధుడికి ఇరువురికి కూడా ఆ విష్ణుమూర్తే ఆరాధ్య దేవుడు ఆ గ్రహాలకి కాబట్టి, అట్లాగే శుక్రుడికి లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ సేవ చేసుకోవటం, ఆ దేవాలయాలు దర్శనం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి రామాలయంలో సేవలు చేయటం, లేకపోతే దద్దోజన నైవేద్యాలు పెట్టడం, లేకపోతే గోధుమ రూకతో ప్రసాదాలు చేసి పది మందికి పంచటం, ఇలాంటివి ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు చేసినా ఈ నెల రోజులు వారికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి వారు తప్పించుకునే మార్గము ఇది ఒక్కటే అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మార్చి ముప్పై నుండి కూడా మరి మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఈ సప్తగ్రహ కూటమి చాలా చాలా అంటే రవి శని రాహువులతో బుధ శుక్రులు ఈ ఐదు గ్రహ కూటములు కూడా కొంత రాసుల వారికి కొన్ని రాసుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయి. కాబట్టి శని రాహువుల యొక్క మిశ్రమం అంత మంచిది కాబట్టి కాదు. కాబట్టి దేశ గో దేశ ప్రకారం కూడా దేశాలలో కూడా ఎన్నో వైవిధ్యకరమైనటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎన్నో జల ప్రమాదాలు కలిగేటటువంటి పరిస్థితులు, అట్లాగే ముడి చమురు ఈ యొక్క పెట్రోలియం శాఖకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, గనులు, బొగ్గురాళ్ళు, అట్లాగే సిమెంటు వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, వస్త్ర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, అట్లాగే కలప, నార, అట్లాగే ఒత్తులు, పత్తి, ఇటువంటి పంట పొలాలకి సంబంధించినటువంటి వ్యవసాయదారులు కానివ్వండి, కొంతవరకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైనటువంటి మందులు మోసపోకుండా ఆ కెమికల్స్కి సంబంధించిన ఔషధాలు వేస్తూ తమ యొక్క భూముల్ని కాపాడుకుంటూ ఉండటం చాలా విశేషప్రదం. కాబట్టి ప్రతి రాశి వారు కూడా ఈ యొక్క కొన్ని ఈ ఈ లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహం పొందటానికే ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క మీన సంక్రమణంలో రవి మహానుభావుడు, అట్లాగే కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కలుగు చేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు మరి ఈ రాశి యొక్క ప్రభావాలు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. మేషరాశి ఈ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు మీన సంక్రమణం అనగా రవి మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు మేషరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితులు కలిగి ఉంటాయి అనే విషయానికి వస్తే, మేషరాశి మేషరాశి వారికి ద్వితీయంలోని గురుడు చక్కటి ధనప్రాప్తిని, తృతీయంలో ఉన్నటువంటి కుజుడు అఖండమైనటువంటి ధైర్య సంపదలను, అట్లాగే అనుకున్నటువంటి సంకల్ప కార్య జయాలను, షష్టమంలో అనగా ఆరులో ఉన్నటువంటి కేతువు విశేషమైనటువంటి పోటీ తత్వాన్ని, అట్లాగే అఖండమైనటువంటి వ్యాపార లావాదేవీలని కలుగజేస్తూ లాభంలో ముప్పయో తారీఖు వరకు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి శని భగవానుడి వలన మేషరాశి వారికి చక్కటి ఆర్థిక లాభాలు కానివ్వండి, అనుకున్న కార్యాలలో ఆలస్యమవుతున్నప్పటికీ కూడా ఈ మార్చి ఇరవై తొమ్మిదో తేదీ వరకు చక్కటి లాభస్థితినే సూచిస్తున్నారు శని భగవానుడు. ముప్పయో తేదీ తర్వాత ఆ శని భగవానుడు పన్నెండో రాశిలోకి వచ్చినప్పుడు ఏలినాటి శని ప్రభావం మేషరాశి వారికి చక్కగా ప్రారంభమవుతుంది. అక్కడ నుండి ఆయన చేయవలసిన కర్మ కర్మ ప్రవృత్తులేంటి, కర్మ దోషాలను ఏ విధంగా మేషరాశి వారు చక్కగా అనుభవిస్తారు అనే విషయాలు కూడా మనకి ముందు ముందు తెలుస్తాయి. అట్లాగే ఈ యొక్క మేషరాశికి పన్నెండవ భావంలో మరి గ్రహరాజైనటువంటి సమస్త లోకాలను కూడా చక్కగా పరిపాలిస్తూ ఉండేటటువంటి ఆ సూర్య భగవానుడు మరి పన్నెండవ రాశిలో ఉండటం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అట్లాగే వక్రించినటువంటి బుధుడు, వక్రించినటువంటి శుక్రుడు, ఆ తదుపరి రాహువు ఎప్పటి నుంచో ఆ యొక్క పన్నెండవ రాశిలో ఉండటం, ఈ రాహువుతో మేషరాశి వారికి రవి, బుధ, శుక్రుడు కలిసి ఉండటం వలన చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులుగానే చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ ఒక్క గురు మహాదేవుడు మాత్రమే, అంటే బృహస్పతి మాత్రమే మేషరాశి వారికి కాస్త మంచి వాక్ సంభాషణతో, అట్లాగే ఉన్నతమైనటువంటి దైవానుగ్రహంతో వారు చేసుకున్నటువంటి పూర్వ పుణ్య ఫలాలు కానివ్వండి, ఈ జన్మలో ఇంతకుముందు చేసుకున్నటువంటి కాస్త శుభకర్మ ఫలితాల వలన ధనప్రాప్తి జరుగుతూ ఉంటుంది. కాస్త కుటుంబంలో వారి మాట నెగ్గుకు రావడం అనేది జరుగుతుంది. కానీ ఈ యొక్క మేషరాశికి పంచమాధిపతి అయినటువంటి శుభగ్రహమైనటువంటి రవి పన్నెండవ రాశిలో మిత్రరాశిలో ఉన్నప్పటికీ రాహుతో కలవడం ద్వారా, బుధ శుక్రులతో కలవడం ద్వారా భార్యాభర్తల మధ్య అన్యోన్యత మొన్నటి వరకు ఉన్నప్పటికీ వక్రీగత శుక్రగ్రహ ప్రభావం వలన, వక్రీగత బుధగ్రహ ప్రభావం వలన వారి మధ్య కాస్త ప్రేమానురాగాల యందు కొంత విభేదం కలుగుతుంది, కొంత దోషం ఏర్పడుతుంది. దాని వలన ఉష్ణతత్వము పెరిగి ఒకరి యందు ఒకరికి పరాభ పరాభవించేటటువంటి పరిస్థితి కొని తెచ్చుకుంటారు. దాని ద్వారా ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలుగుతాయి. ఆ ఇంట్లో బర్డెన్స్ వలన కానివ్వండి, అట్లాగే మేషరాశి వారికి కాస్త అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గుండెకి సంబంధించినటువంటివి కానీ, లేకపోతే వెన్నుపూసకి సంబంధించినటువంటి పరిస్థితులు, లేదా శిరోభాగానికి సంబంధించినటువంటి రకరకాల సమస్యలు, ఆ అనారోగ్య సమస్యలు కానివ్వండి, ముఖ్యంగా నేత్ర సంబంధిత దోషాలు, నర్వస్ సిస్టమ్, నేత్రాలలో ఉన్నటువంటి నరాలకు సంబంధించినటువంటి సమస్యల వలన వారు హాస్పిటల్స్కి వెళ్ళటం, సంప్రదించటం అనేవి జరుగుతుంది. దాని ద్వారా కొంత ఆర్థికపరమైనటువంటి నష్టం జరుగుతుంది అనారోగ్య కారణం వలన. అట్లాగే వారు చేసేటటువంటి ముఖ్యంగా ప్రభుత్వ సంబంధిత ఉద్యోగులు వారు కాస్త సెలవులు ఎక్కువ పెట్టడం ద్వారా అనారోగ్యపరంగా వారికి ఉద్యోగంలో వారికన్నా సుపీరియర్స్ ద్వారా మాట పడేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అట్లాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య ధనపరమైనటువంటి సమస్యలు, అంటే ఖర్చులు పెట్టుకునే భార్యాభర్తలు ఎవరైనా సరే వారు పెట్టేటటువంటి ఖర్చులు వృధా అవుతున్నాయి అనేటటువంటి భావనతో, వారికి ఉన్నటువంటి ధనాదాయం సమతుల్యత లోపిస్తుందనేటటువంటి భయంతో ఒకరికొకరు మాట్లాడుకుంటూ అది పోట్లాటగా జరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. కాబట్టి అక్కడ కొంత సమన్వయాన్ని పాటించి, ఓకే ఈ నెల రోజులు మనకి బాలేదు కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా తమలో తాము ఈ విధంగా చర్చించుకోవాలి. చర్చించుకోవడం ద్వారా మనసు ఊరట కలుగుతుంది. అధికంగా మనసుని ఇబ్బంది పడకుండా, దాని ద్వారా శరీరం ఇబ్బందులు పడకుండా కాపాడుకోవచ్చు. సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. గ్రహస్థితులు వాటి పని అవి చేసుకుంటూ తిరుగుతూ ఉంటాయి. కానీ మన మనసు మాత్రము నిగ్రహించుకోవడం ద్వారా మన యొక్క ముఖ్యంగా నోటిని కంట్రోల్ చేసుకోవాలి. ఆ తదుపరి మేషరాశి వారికి మూడవ స్థానంలో మరి కుజుడు మూడవ తారీఖు వరకు కూడా చక్కగా మిథున రాశిలో ఉండి వారు అనుకున్న సంకల్ప బలాలు నెరవేరుతాయి. ధైర్యము సాహసము వలన అట్లాగే వారు ఏదైనా దూర ప్రయాణాలకు వెళ్ళాలన్నా కూడా చక్కగా వెళ్తారు. అన్నాదమ్ములతో మాటా ముచ్చట, అన్నాదమ్ములతో అట్లాగే కుటుంబీకులతో ఎవరైతే కొత్తగా నూతనంగా పరిచయం అయ్యి సంభాషిస్తారో వారందరితో కూడా ఉన్నంతలో కొంచెం అగ్రెసివ్నెస్గా ఉన్నప్పటికీ కూడా మాట ముచ్చట మంచిగా చేసే పరిస్థితులు అయితే ఎదురవుతాయి. కానీ ఆ కుజుడు మూడో తారీఖు తర్వాత కర్కాటక రాశి నీచ స్థితిలో నాలుగో స్థానంలోకి రావటం వలన గృహ విషయాలలో అన్నదమ్ముల మధ్య మరలా సమస్యలు కొని వచ్చేటటువంటి పరిస్థితులు, వీరికి కోపము ఎక్కువ అవ్వటం, నీచస్థిత కుజుడు కోపాన్ని ఎక్కువ చేయటం, దాని ద్వారా తల్లి తల్లితో ఆ తల్లితో కాస్త విభేదన కలగటం, అట్లాగే అన్నాదమ్ములతో కొట్లాటల దాకా వెళ్ళటం, ఇవన్నీ కూడా జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు ఈ ఈ నెలలో కాస్త సూర్యగ్రహానికి సంబంధించినటువంటి ఆ స్తోత్ర పారాయణ అంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని తప్పనిసరిగా పాటించండి. ఆరు ఒత్తులు దీపారాధన ఆవునేతిలో వేసి ఈ నెల రోజులు కూడా శివాలయంలో కానీ లేదా మీ ఇంట్లోనైనా సరే సూర్యుడికి ఎదురుకుండా దీపారాధన చేసుకున్నట్లయితే, మీ మనసులో కోరిక చెప్పుకున్నట్లయితే సదా మీకు శుభం కలుగుతుంది. కాబట్టి మేషరాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాకపోతే గురుగ్రహ బలం వలన ఆర్థికంగా కొంతవరకు లోటు ఉండదు. కుటుంబంలో మీ యొక్క మాట నిలబడి కాస్త సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము కలగడానికి అవకాశం ఉంది. ఓం శ్రీమాత్రే నమః.